Welcome to mana news. Jogulamba Gadwal జిల్లా. నేను మీ యాంకర్ భావన. మహిళలు తమ విధుల్లో గొప్పగా రాణిస్తూ ఇతరులకు ఆదర్శంగా నిలవాలి. జోగులాంబ గద్వాల జిల్లా జిల్లా ఎస్పీ శ్రీ టి శ్రీనివాసరావు IPS. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని జిల్లా పోలీస్ కార్యాలయంలోని జిల్లా ఎస్పీ మహిళా అధికారులలో ప్రత్యేక సమావేశం అయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ శాంతి భద్రతల విషయంలో ఎస్ఐ నుండి హోంగార్డ్ అధికారి వరకు మహిళా అధికారులు ప్రముఖ పాత్ర పోషిస్తున్నారని అన్నారు. మహిళలు బయటకు రాని కాలంలో రుద్రమదేవి లాంటి వారు రాజ్యాలను పాలించారని, సరోజినీ దేవి లాంటి వారు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారని, మహిళలకు రాజకీయాలంటే తెలియని కాలంలో ఇందిరాగాంధీ దేశాన్ని పాలించారని, జిల్లాకు సైతం కలెక్టర్ ఎస్పీగా వచ్చి మహిళా అధికారులు మహిళలందరికీ ఆదర్శంగా నిలిచారని గుర్తు చేశారు. ఇప్పుడున్న మహిళా అధికారులు గ్రామీణ ప్రాంతం నుండి ఎంతో కష్టపడి ఈ స్థాయి వరకు వచ్చారని, ఎందరో మహిళలకు రోల్ మోడల్గా నిలుస్తున్నారని అన్నారు. ప్రతి మహిళ కూడా తమ కాళ్ల మీద తాము నిలబడుతూ ఇంట బయట చక్కగా రాణించాలని, మహిళలు ఎందులోనూ తక్కువ కాదని అన్నారు. పోలీస్ స్టేషన్ అంటే ఇప్పటికీ చాలా మంది మహిళలు భయపడతారని, ఆ భయాన్ని తొలగించాలని, ప్రజల్లో పోలీస్పై మరింత నమ్మకాన్ని కలిగించాలని, తమకు కేటాయించిన విధులను సమర్థవంతంగా నిర్వర్తిస్తూ పలువురికి ఆదర్శంగా నిలవాలని ఎస్పీ సూచించారు. పోలీసు ఉద్యోగం రావాలంటే ఎంతో అదృష్టం ఉండాలని, రాజ్యాంగం కల్పించిన గురుతర బాధ్యతను పారదర్శకంగా అమలయ్యేలా విధులు ఉండాలని, మహిళా అధికారులు జిల్లా పోలీస్ పేరు ప్రతిష్టలను మరింత పెంచేలా కృషి చేయాలని ఆకాంక్షించారు. అనంతరం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా ఎస్పీ మహిళల చేత కేక్ కట్ చేయించి మహిళా అధికారులందరికీ ప్రశంస పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో సాయుధ దళ DSP Narender Rao, SP inspector Nageshwar Reddy, RI Venkatesh, IT DCRB SP incharge SI Rajitha, జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ల మహిళా పోలీస్ అధికారులు, అన్ని విభాగాల పోలీస్ అధికారులు, భరోసాలో సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎవరు రాయగలరు అమ్మాను పాట కన్న తీయని కావ్యం, ఎవరు పాడగలరు అమ్మాను రాగం కన్న తీయని రాగం. అమ్మేగా అమ్మేగా తొలి పలుకు ఇంతటి ఘన చరితకి, అమ్మేగా కనగలదు అంత గొప్ప అమ్మని. ఇంత పవర్ దేవుడు ఇంకెవ్వరికి ఇవ్వలేడు, అందుకే మాత్రమే ఇచ్చాడు. సో మనకి ఏమంటారు, లైఫ్ని నాశనం చేసే హక్కు లేదు, కానీ ఒక లైఫ్ ఇచ్చే మంచి రైట్, మంచి గుర్తింపు దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్క ప్లేస్లో మన ఐడెంటిటీ నిలుపుకుంటూ చక్కగా పనిచేసుకుంటూ హెల్ప్ చేసుకుంటూ మహిళా దినోత్సవం అంటేనే ఒక గ్రేట్ అని అనిపించుకునేలాగా ముందుకెళ్ళాలనుకుంటున్నాను. ఒక చిన్న వర్డ్ చెప్తాం. మామూలుగా గర్ల్స్ ఏంటి సినిమాలలో.
చెప్పినా సరే, అందరు చూడండి.